RanganayakaSwamy
RanganayakaSwamy temple,
అంతకాలం
Edulabad, Ghatkesar. Aarush, ఎక్కడికి వెళ్తున్నాం చెప్తావా?
నలుగు స్వామి
ఏం కావాలి నీకు అక్కడ?
లడ్డు
ఇంకా ఏం కావాలి?
సీత అన్ని తీసుకొని పోదాం.
ఏం తీసుకొని పోదాం?
సీతమ్మ
తీర్థం, ప్రసాదం.
అన్ని దిక్కులు మొత్తం రోజు.
హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ టెంపుల్ వ్లాగ్ చేస్తున్నాను. ఇది హైదరాబాద్లో ఉంది. టెంపుల్ విశేషాలు తెలుసుకుంటూ వీడియో చూసేయండి. మున్నారు గోదాదేవి సమేత రంగనాథ స్వామి ఆలయం. సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం కట్టిన ఈ టెంపుల్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఒకే ఒక్క టెంపుల్గా చెప్తారు. గాజులమ్మగాను పిలిచే ఈ దేవిని సంతాన ప్రదాయంగా కొలుస్తారు. అమ్మవారు కోరి మరీ ఈ ఆలయాన్ని కట్టించుకున్నారని అంటారు. రంగనాథ స్వామి టెంపుల్స్ చాలా ప్లేసెస్లో ఉన్నాయి, కానీ ఇలా గోదాదేవి సమేతంగా ఉన్న టెంపుల్స్ చాలా తక్కువ. అలాంటిదే ఇది. తెలంగాణలో ఘట్కేసర్లోని ఎదులాబాద్లో ఉన్న ఈ మన్నారు గోదాదేవి సహిత రంగనాథ స్వామి టెంపుల్ దాదాపు ఆరు వందల సంవత్సరాల క్రితం ఈ టెంపుల్ని అప్పల దేశికుడు అనే భక్తుడు కట్టించాడని, అప్పటి నుండి ఆ వంశస్థులే ఈ గుడి బాధ్యతను తీసుకున్నారని అంటారు. హిస్టరీకి వచ్చేసరికి ఒకప్పుడు తిరువనంతపురంలో అప్పల దేశికుడు, అలివేలమ్మ అనే జంట ఉండేవారంట. వాళ్లకు కొడుకు పుట్టాక ఆ జంట దేశాటన చేస్తూ రాయపురం, అంటే ఇప్పటి ఎదులాబాద్ అన్నమాట, అది ఒకప్పటి రాయపురం చేరుకున్నారంట. కొన్నాళ్లకు అప్పల దేశికుడు చనిపోవడంతో ఆ పిల్లాడు చదువుకునేందుకు మేనమామల ఊరు వెళ్ళాడట. తండ్రి పేరే పెట్టిన ఆ పిల్లాడికి రోజులు గడిచే కొద్దీ దైవభక్తి పెరగడంతో ఒకసారి రంగనాథస్వామి దేవాలయానికి వెళ్ళాడట. ఆ రాత్రి అతనికి ఆండాల్ గోదాదేవి కలలో కనిపించి తనను కూడా రాయపురం తీసుకుపోమని, అక్కడ గుడి కట్టించమని, గుడి ఏర్పాటుకు డబ్బులు అవే సమకూరుతాయని చెప్పిందట. నిద్ర లేచేసరికి అతని ఎదుట ఉయ్యాలలో ఊగుతున్న అమ్మవారి విగ్రహం కనిపించిందట. కటిక పేదవాడైన అప్పల దేశికుడు అమ్మవారి విగ్రహాన్ని చేతుల్లోకి తీసుకొని ఆలయం కట్టించేందుకు అవసరమైన డబ్బు ఏర్పాటు గురించి ఆలోచిస్తున్న సమయంలో చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన జమీందారులు వచ్చి తమకు ముందు రోజు రాత్రి అమ్మవారు కలలో కనిపించి డబ్బు ఇవ్వమని ఆదేశించినట్లుగా చెప్పారట.
అలా డబ్బు తీసుకున్న అప్పల దేశికుడు ఎదులాబాద్కి వచ్చి ఆలయాన్ని కట్టించి అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాడట. అప్పటి నుండి ఆ కుటుంబీకులే ఆలయ నిర్వహణ బాధ్యతలు చూస్తున్నారని, క్రమంగా ఇక్కడకు వచ్చే భక్తులు ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేశారని అంటారు. అమ్మవారిని గాజులమ్మగా పిలవడం వెనుక ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఇక్కడ గుడి కట్టిన కొన్నాళ్లకు ఈ ఊరికి గాజులు అమ్మే వ్యక్తి వచ్చాడు. ఆ సమయంలో ఆ సమయంలో ఓ చిన్నపిల్ల వచ్చి గాజులు వేయించుకుని గుళ్ళో పూజారి దగ్గర డబ్బులు తీసుకోమని చెప్పి వెళ్ళిపోయిందిట. అతను పూజారి దగ్గరకు వెళ్తే తనకు ఆడపిల్లలే లేరని చెప్పడంతో అమ్మవారే గాజులు వేయించుకుందని అర్థం చేసుకుని వెళ్ళిపోయాడట ఆ వర్తకుడు. అప్పటి నుంచి అమ్మవారిని గాజులమ్మగాను కొలుస్తూ ప్రతి ఏటా నాగుల పంచమి నాడు దేవికి మట్టి గాజుల్ని సమర్పించడాన్ని ఓ సాంప్రదాయంగా పాటిస్తున్నారు భక్తులు. ఇక్కడ టెంపుల్ విశేషాలు తెలుసుకుంటూ వీడియో చూసారు కదా. మరిన్ని వ్లాగ్స్తో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకుంటూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Have a good day. Bye bye.
చూవి.